దేశవ్యాప్తంగా అయోధ్య రాముడి ప్రాణ ప్రతిష్ఠ సందడి మొదలైంది. రాముడి వేడుక చేద్దాం రండి అంటున్నారు రామభక్తులు. ఊరు వాడ అంతటా మారుమోగిపోతుంది జై శ్రీరామ్ నినాదాలతో. రామనామ స్మరణ చేస్తున్నారు స్కూల్ విద్యార్థులు కూడా. మహారాష్ట్ర థానేలో స్కూల్ విద్యార్థులు సందడి చేశారు. రాముడి భక్తి పాటలతో నృత్యం చేస్తూ అలరించారు. దేశవ్యాప్తంగా అయోధ్య రాముడి ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా వేడుకలు చేసుకుంటున్నారు. రాముడి వేడుక చేద్దాం రండి అంటున్నారు రామభక్తులు. ఊరు వాడ అంతటా జై శ్రీరామ్ నినాదాలతో మారుమోగుతోంది. రామనామ స్మరణ చేస్తున్నారు స్కూల్ విద్యార్థులు. మహారాష్ట్ర థానేలో స్కూల్ విద్యార్థులు సందడి చేశారు. రాముడి భక్తి పాటలతో నృత్యాలు చేస్తూ భక్తి పారవస్యంతో మునిగి తేలారు.